హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇదేంటి చెప్పుకోండి, హల్వా. ఏ హల్వా చెప్పుకోండి, గ్రీన్గా ఉంది ఏంటి అని రంగు వేయలేదండి ఇందులో, నాకు అసలు కలర్ వేయలేదు, న్యాచురల్ కలర్. నేను చెప్పేస్తానే, చెప్పేనా? బొబ్బాసాకు హల్వా. ఇవ్వండి బొబ్బాసాకులు తెలుసు కదా మీకు, బొబ్బాసాకు. ఈ బొబ్బాసాకులతో హల్వా. డెంగ్యూ జ్వరం వస్తే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానివ్వండి వీటి రసం ఇస్తారు కదండి. ఈ రసం ఇవ్వడం వల్ల పడిపోయిన ప్లేట్లెట్స్ పెరుగుతాయండి. బొబ్బాసాకులతో హల్వా చూడండి ఎంత బాగుందో. కట్ చేసి చూద్దామండి. ఇదిగోండి హల్వా, టేస్ట్ చాలా బాగుందండి. మరి స్టార్ట్ చేద్దామా బొబ్బాసాకులతో హల్వా? ఎలాగో ఇలా ఇస్తే పిల్లలు తినరండి, చక్కగా తింటారు. ఈ నట్స్ అని చూసి కలర్ చూసి పిల్లలు చక్కగా తింటారు. బొబ్బాసాకులతో హల్వా అనుకున్నాం కదండి. ఇదిగోండి బొబ్బాసాకులు శుభ్రంగా ఉప్పేసి కడిగి మళ్ళీ మూడు సార్లు కడిగాను. ఇదేంటి ప్రతి ఎపిసోడ్లో ఇలా చెప్తుంది అనుకుంటున్నారు కదా, చెప్తే మరి ఒకవేళ మర్చిపోయినా మీరు అందరూ గుర్తు చేసుకుంటారని చెప్తున్నానండి. ఇలా ముక్కలుగా చిదిపేసుకోవాలండి. చిదిపేసుకుని గంజి బౌలు వేసుకోవాలి. ఈజీగా చిదిగిపోతాయిలేండి. మనం చిదుపుకున్నాం కదండి, కొంచెం నీళ్ళు వేసుకుని ఇది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పడతానండి. ఇదిగోండి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి ఆకుని. ఇప్పుడు మనం ఇందులోనే హల్వా చేసుకుందామండి, అందుకని ఇందులోనే నేను వాడకపోసేస్తున్నాను. వేపాకు కషాయం అని, జామ కషాయం అని, మారేడు కషాయం, నేరేడు కషాయం కాసుకుని తాగితే అండి ఆరోగ్యానికి మంచిదండి. ఆకులన్నీ కూడా మనకి ప్రకృతి ఇచ్చిన వరం అండి. ఇది మొక్కలకి వేసుకోవచ్చండి, పడేయకుండా మొక్కలు వేస్తే మొక్కలకి బలం వస్తుంది. స్టవ్ వెలిగించుకుని ఇది కలుపుకోవాలండి. ఇది మరుగుతుంది కదండి. ఇప్పుడు నేను పంచదార ఎండలో పెట్టానండి. ఎండలో పెడితే ఒక్క వర్షం పడి ఉండలాగా అయిపోయిందండి. అది ఎండబెడితే ఉండ ఉండలా వచ్చిందండి. అలా మీకు చూపిస్తే బాగోదని ఇలా ఉండాడేసానండి. పంచదార, గ్లాస్ పంచదార బాగా ఇందులో కలుపుకోవాలి. పంచదార అంతా ఇందులో కలుపుకోవాలి. ఈ పంచదార కరిగే లోపల మనం అండి ఈ మైదాపిండి గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కలుపుకుని ఇందులో లాగేసుకోవాలి. వేసుకుని బాగా తిప్పుకోవాలండి, ఉండలు కట్టకుండా. చూడండి దగ్గరికి వస్తుంది కదా, న్యాచురల్ కలర్, మనం గ్రీన్ కలర్ వేయకుండా న్యాచురల్ కలర్ వచ్చిందండి. ఇది బాగా కలుపుతూ ఉండాలండి. నాకు మధ్య మధ్య నెయ్యి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. అలా బొబ్బాసు ఆకుల హల్వా. ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. నెయ్యి స్మెల్ భలే వస్తుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. మన ఇంట్లో చేసుకుని తినొచ్చండి ఇవి. బయట వాటిలో కలర్స్ అవి వేస్తారు కాబట్టి న్యాచురల్ కలర్, న్యాచురల్ లీవ్స్. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకో. మనం మైదాలో వేసాం కదండి వాటర్, అలాగే బొబ్బాసు ఆకులు వాడినప్పుడు ఆ వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఇలా కలుపుతూనే ఉండాలి. మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకుందామండి. హల్వా అంటేనే నెయ్యి, కానీ కొంచెం వకరగా ఉంటుందండి, అంటే ఆకు కదా. మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తానండి. పిల్లలకి ఇలాంటివి చేసి పెడితే బాగా తింటారండి, ఆరోగ్యం కూడా మంచిది కదా. చూడండి కళాయిని వదిలేస్తుంది కదా, అలా వదిలేస్తున్నప్పుడే మనకు అయిపోయినట్లు లెక్క. ఇందులో ఇలాచి పొడి వేస్తాను. రేపు జీడిపప్పునండి, బాదం పప్పు ముక్కలు వేస్తున్నాను. చూడండి నెయ్యి కనబడుతుంది కదా, వదిలేసినట్టు నెయ్యి. ఇప్పుడు బౌల్లో నేను నెయ్యి వేసుకుని కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలా వేసుకుని ఇలా మళ్ళీ కొంచెం డ్రై ఫ్రూట్స్ ఇలా గ్రానిష్ చేసుకుని రెడీ బొబ్బాసు ఆకులతో హల్వా. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడగానే మాత్రం ఒక లైక్ కొట్టండి.